నిన్న పాడి కౌశిక్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో ఒక చర్చ జరిగింది. అంటే దీన్ని ఏ విధంగా పోర్ట్రేట్ చేస్తున్నారు అంటే, ఈడేదో పాడి కౌశిక్ రెడ్డి తప్పు చేసినట్టు జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ ఏది కడిగిన ఆనిముత్యం లెక్క దీన్ని పోర్ట్రేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కరీంనగర్ కలెక్టరేట్లో జరిగిన ఉమ్మడి జిల్లా సమీక్షా సమావేశంలో హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఛాతిపై చేయి పెట్టి నెట్టివేస్తున్న జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్. ఫస్ట్ చేయి పెట్టింది ఈయన. ఈయన నెట్టే ప్రయత్నం చేస్తే ఈయన ఇట్లా అన్నాడు. అంటే తప్పేమున్నదండి? ఆయన ఏం అడిగిండు? అసలు రాజీనామా చేసే దమ్ముందా? జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్కి కౌశిక్ రెడ్డి సవాల్. ఏ పార్టీ నుంచి మాట్లాడుతున్నావు అని నిలదీత. పార్టీ మారిన వారిని వదిలిపెట్టబోమని హెచ్చరిక. కరీంనగర్ సమీక్షలో ఏంది ఎమ్మెల్యేల వాగ్వాదం, ఉద్రిక్తత. కౌశిక్ రెడ్డిని బలవంతంగా లాక్కెళ్లిన పోలీసులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఆడ ఏంది అంటే జిల్లా ఇన్ఛార్జిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉమ్మడి జిల్లాకు సంబంధించిన నేతలందరూ కూడా పూర్తి స్థాయిలో అక్కడ ఉంటే, అసలు నువ్వు ఏ పార్టీ నుంచి మాట్లాడుతున్నావో చెప్పు, పార్టీ మారినా నీకు మాట్లాడే హక్కు ఎక్కడిది, రాజీనామా చేయి అంటూ పాడి కౌశిక్ రెడ్డి పంచాయతీ మొదలుపెట్టాడు. అంతే కదా. ఎందుకంటే ఏదైనా ఒక పార్టీ మారినప్పుడు ఖచ్చితంగా పూర్తి స్థాయిలో కూడా పార్టీ మారిన వ్యక్తి పూర్తి స్థాయిలో ఆ పార్టీకి సంబంధించి రాజీనామా చేయాలి కదా. పార్టీకి సంబంధించి రాజీనామా చేసే దమ్ముంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద గెలిచిన ఆయనే ఆ పార్టీకి ఆ ఎమ్మెల్యే సభ్యత్వానికి రాజీనామా చేసి ఇతర పార్టీలోకి వెళ్తే ఎవరేమనరు. కానీ ఈ పార్టీకి రాజీనామా చేయడు, కాంగ్రెస్ పార్టీ సభ్యత్వాన్ని తీసుకోడు. మరి ఈయన ఏ పార్టీలో ఉన్నాడు అని అడుగుతుండు. తప్పేమున్నదల్లా? సంజయ్ నువ్వు ఏ పార్టీలో ఉన్నావని పాడి కౌశిక్ రెడ్డి అడిగిండు, దాంట్లో తప్పే ఉన్నది. ఆయన నెట్టేసే ప్రయత్నం. ఇక పాడి కౌశిక్ రెడ్డి ఏదో రౌడీజం చేస్తున్నాడని, ఆయన మీద బైండ్ ఓవర్లు చేద్దామని, రౌడీ షీటర్ ఓపెన్ చేద్దామని ఓ నానా యాగి చేస్తున్నారండి. పాడి కౌశిక్ రెడ్డిని ఎక్కడికక్కడ ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకొకటి ఉండబోదేమో బహుశా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఇంతకంటే ఘోరమైన పరిస్థితి కూడా ఇంకొకటి ఉండదేమో అనిపిస్తుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు కూడా అర్థం కావాలి. ఇదే విషయానికి సంబంధించి కాస్త రిలేటెడ్గా ఒకసారి మనం ఆలోచిద్దాం.